అనాథ శవానికి అంత్యక్రియలు నిర్వహించిన మా చారిటబుల్ ట్రస్ట్ వృద్ధుని అంత్యక్రియల్లో పాల్గొన్న ట్రస్ట్ టీం సభ్యులు. స్వర్ణ నాగరాజు ఆధ్వర్యంలో మా చారిటబుల్ ట్రస్ట్ అనాథలకు, పేదలకు అపన్న హస్తంగా మారింది. నర్సరావుపేట పట్టణంలో ఏ ఆదరణ లేని వృద్ధులు, యాచకులకు ట్రస్ట్ తరపున గత కొద్ది సంవత్సరాలుగా రాత్రి సమయాల్లో ఆహారాన్ని అందజేస్తూ స్వర్ణ నాగరాజు మానవత్వాన్ని చాటుకుంటున్నారు. మనిషి ప్రాణం పోతున్నా పట్టించుకొని ఈ రోజుల్లో మానవత్వంతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి పూనుకున్న మా చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు స్వర్ణ నాగరాజు పలువురు అభినందిస్తున్నారు. గతంలో స్వర్ణ నాగరాజు సేవలను గుర్తించిన పలు సంస్థలు గౌరవ డాక్టరేట్తో పాటు పలు సేవా సర్టిఫికెట్లు కూడా అందజేశాయి. ఇదే క్రమంలో మరిన్ని వినూత్న సేవా కార్యక్రమాలతో మా చారిటబుల్ ట్రస్ట్ ముందుంటుందని ట్రస్ట్ నిర్వాహకులు స్వర్ణ నాగరాజు అంటున్నారు. ఇదే క్రమంలో అనాథ శవానికి అంత్యక్రియలు నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో ముందుకు సాగుతున్నారు స్వర్ణ నాగరాజు. గత ఐదు రోజుల క్రితం అనాథ వృద్ధుడు మరణించగా నర్సరావుపేటలోని ప్రభుత్వ హాస్పిటల్ బంధువులు ఎవరు రాకపోవడంతో Narasaraopet rural police station writer Ravikumar మా చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులకు స్వర్ణ నాగరాజుకు తెలియజేయగా వెంటనే మా చారిటబుల్ ట్రస్ట్ టీం సభ్యులు ప్రభుత్వ హాస్పిటల్లో మార్చురీలో ఉన్న అనాథ శవాన్ని తీసుకుని నర్సరావుపేట పల్నాడు రోడ్డులో గల శ్మశాన వాటికలో అనాథ వృద్ధునికి అంత్యక్రియలు నిర్వహించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా మా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు స్వర్ణ నాగరాజు మాట్లాడుతూ, విగత జీవిగా ఉన్నటువంటి ఓ వృద్ధునికి మా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ సభ్యుల సహకారంతో అంత్యక్రియలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, రాబో రోజుల్లో సేవా కార్యక్రమంలో భాగంగా ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని, సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్న ట్రస్ట్ టీం సభ్యులకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని అన్నారు. దాతలు మరియు మిత్రుల సహకారంతోనే ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నానని డాక్టర్ స్వర్ణ నాగరాజు అన్నారు. ఈ కార్యక్రమంలో మా చారిటబుల్ వ్యవస్థాపకులు డాక్టర్ స్వర్ణ నాగరాజు మరియు ట్రస్ట్ సభ్యులు నిజాం మొహద్దీన్, సత్య మరియు నర్సరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ సిబ్బంది రవికుమార్, కిషోర్ పాల్గొన్నారు.
ఇది దీన్ని మాత్రమే నీకివ్వగలం.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచనో అవన్నీ వెతుకుతూ పదా.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ.
BHARATHA VANITHA T V.